ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా. ఎవరు మోస్తున్నారు భారం? వాళ్ళే. ఎవరి భారం వాళ్ళు మోసే ప్రయత్నం చేస్తున్నారు. అంటే మోయకూడదా అండి? కానీ మన భారం మోసేవాడు ఒకడు ఉన్నాడనే విషయం మర్చిపోయామేమో అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. మీ సమస్యలు, మీ భారాలు, మీ పరిస్థితులు మీరే సమాధానం తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారేమో, మీరే సొల్యూషన్ వెతుక్కుంటున్నారేమో. కానీ అలా కాదు. ఆ సొల్యూషన్ నా దగ్గర ఉంది, దానికి సరైన సమాధానం నా దగ్గర ఉంది. నా వద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను. మనం చేయాల్సిన పని మన సొంతంగా ప్రయత్నాలు చేయకుండా ఈ సంవత్సరము దేవుని వద్దకు ప్రతి విషయాన్ని తీసుకువెళ్ళడానికి. నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను అంటాడు కదా, కనుక నా మీద మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఆయన వద్ద నేర్చుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నప్పుడు, ఆయన వద్దకు వెళ్ళినప్పుడు ఈ పరిస్థితులు అనుకూలపరిచి జరిగించబడతాయి, పరిస్థితులన్నీ మారుతాయి. ఆయన వద్దకు రావడం అనేది నేర్చుకోవాలి ఈ సంవత్సరం. మనంతకు మనం ఆలోచన చేసి మన స్వబుద్ధిని ఆధారం చేసుకొని, మన జ్ఞానాన్ని ఆధారం చేసుకొని, ఒకవేళ ఇంతకాలం ఇన్ని సంవత్సరాలు మనం తీర్మానాలు తీసుకున్నా, మన ఆత్మీయ జీవితం జీవించే ప్రయత్నం చేసినా, ఏది చేసినా మన ఆలోచన చొప్పున చేస్తూ ఉన్నట్లయితే దేవుడు ఈరోజు మాట్లాడుతున్న మాట, నా వద్దకు రా, అందులో నీకు సమాధానం దొరకదు. ఒకవేళ సమాధానం దొరికినా అది టెంపరీగా ఉంటుందేమో, కానీ నా వద్దకు రా, నేను నీకు విశ్రాంతిని ఇవ్వడానికి ఇష్టపడుతూ ఉన్నాను. పర్మనెంట్గా నీకు విశ్రాంతిని, నెమ్మదిని ఇవ్వడానికి, సమాధానం ఇవ్వడానికి, నూతన మార్గంలో నడిపించడానికి ఇష్టపడుతూ ఉన్నాను. ఈ సంవత్సరం మనం చేయాల్సిన పని ఆయన మీద ఆధారపడడం, సంపూర్ణంగా పరిపూర్ణంగా ఆయన మీద ఆధారపడడం నేర్చుకుందాం. మన స్వబుద్ధిని ఆధారం చేసుకోకుండా మన జీవితము నూతనంగా మొదలవ్వాలి ఈ సంవత్సరం నుంచి. దేవుడు మాట్లాడుతున్న మాట, మొదటి నెల మీ జీవితాలకి, మీ సంవత్సరాలకి, గడిచిన సంవత్సరాలు ఎలా ఉన్నాయో వాటన్నిటిని మర్చిపోండి. ఈ సంవత్సరం, ఈ నెల మీ జీవితంలో మొదటి నెల. ఆయన ప్రతి సంవత్సరం కూడా ఈ మాట మాట్లాడుతున్నాడు. కాకపోతే సమస్య ఏంటంటే ఆయన వద్దకు రావడం లేదు. మనము ఆయన వద్దకు చెప్పవలసినట్టుగా, ప్రార్థించవలసినట్టుగా ప్రార్థించట్లేదేమో. ఇజ్రాయేలులు చేసినట్టుగా నాలుగు వందల సంవత్సరాలు అలాగే ఉండిపోయామేమో, సంవత్సరం తర్వాత సంవత్సరం, సంవత్సరం తర్వాత సంవత్సరం. కానీ దేవుడు అలా అనట్లేదు. ఈ ఈ సంవత్సరంలో మేము నేను మిమ్మల్ని నడిపించడానికి ఇష్టపడుతున్నాను, కనానుకు చేర్చడానికి ఇష్టపడుతున్నాను, నూతన క్రియ మొదలు పెట్టడానికి ఇష్టపడుతున్నాను. అయితే మునుపటి వాటిని మీరు తలంచుకోకండి, నా మార్గంలో నడవడానికి ఇష్టపడండి. మీ జీవితాల్లో ఉన్న ప్రతి పరిస్థితిని సమాధానంగా మార్చడానికి నేను ఇష్టపడుతున్నాను అనే గొప్ప వాగ్దానాన్ని దేవుడు ఈరోజు మనకు చేస్తున్నాడు. కాబట్టి దేవుడి మీద ఆధారపడడం నేర్చుకుందాం ఈ సంవత్సరం. ఆయన మార్గంలో నడవడానికి ఇష్టపడదాం. అట్టి కృప దేవుడు నీకు నాకు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.